Pushpa ఈవెంట్ని ఇండియా మొత్తం మాట్లాడుకుంటుంది. తెలుగు హీరో, తెలుగు సినిమా పుష్పని ఇండియన్ సినిమాగా తీసుకెళ్లిన క్రెడిట్ icon star Allu అర్జున్కే సొంతం. బాలీవుడ్ బాద్షాలు కూడా సాహసం చేయని బీహార్లో పబ్లిక్ ఈవెంట్ చేయడం తెలుగు రాష్ట్రాల్లో కూడా లేనంతగా రెండు లక్షల యాభై వేల మందికి పైగా గాంధీ మైదాన్లో అభిమానులతో కిక్కిరిసిపోవటం allu arjun గట్స్ అనే చెప్పాలి. ఈ మధ్య సోషల్ మీడియాలో allu arjun బాయ్ అని సంబోధిస్తున్నారు. అంటే పుష్పతో ఇండియన్ సినిమాకి బాయ్ అవ్వబోతున్నాడని పాట్నా ఈవెంట్ తర్వాత అందరికీ అర్థమైంది. తెలుగు సినిమాని ఎవరి సపోర్ట్ లేకుండా తనని తాను నమ్ముకొని భారతదేశ సరిహద్దుల వరకు తీసుకెళ్లిన allu arjun pushpa సక్సెస్ తర్వాత ఇండియన్ సినిమాని ఏలేస్తాడని అక్షర సత్యంలా కనిపిస్తుంది. ఒక ట్రైలర్ లాంచ్ ని ఇంత భారీగా చేయటం, దాన్ని మించి అభిమానులు రావటం, అది కూడా బాలీవుడ్ అడ్డా అయిన బీహార్ లాంటి రాష్ట్రంలో చేయటంతో ఇండియాలో చాలా మంది స్టార్స్ కి ప్రశ్నగా ఉండిపోయింది. బీహార్ లాంటి రాష్ట్రంలో, పాట్నా లాంటి రాజధానిలో ఒక తెలుగు హీరో ఫంక్షన్ అంటే దాదాపు పదమూడు వందల మంది పోలీస్ ప్రైవేట్ ప్రొటెక్షన్ ఇచ్చారంటే బీహార్ గవర్నమెంట్కి ముందుగానే allu arjun క్రేజ్ని, ఈవెంట్కి ఇంతలా క్రౌడ్ వస్తుందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయట. తెలుగు హీరో allu arjun pushpa ఈవెంట్కి రెండు రోజుల ముందు నుంచే ఎస్పీ లాంటి ఐపీఎస్ క్యాడర్ వచ్చి సెక్యూరిటీ చూసారంటే నార్త్లో allu arjun క్రేజ్ ఏంటో తెలుస్తుంది. అక్కడికి వచ్చిన అభిమానులతో పాటు పోలీసులు కూడా allu arjunతో ఫోటోలు దిగే ప్రయత్నాలు చేశారంటే allu arjun ఇండియాలో ప్రతి ఇంటి కురాడైపోయాడు. ఒక టైంలో ఈవెంట్ జరపలేరేమో అన్నట్టుగా ఆర్ఆర్ఆర్ సినిమాలో రామ్ చరణ్ ఎంట్రీ సీన్లా అనిపించింది. తెలుగు సినిమాలో హీరోలు, దర్శకులు, నిర్మాతలు బీహార్లో వైల్డ్ ఫైర్ చూసి గర్వంగా ఫీల్ అయిన వారున్నారు, ఆశ్చర్యానికి గురైన వారున్నారని సమాచారం. తెలుగు సినిమా పేరు చిన్నదైనా allu arjun ఇండియా మొత్తం సౌండ్ చేశాడు. తన పేరుని బ్రాండ్ చేశాడు. తెలుగు సినిమా అంటే నేషనల్ అనుకుంటున్నారా, ఇంటర్నేషనల్ అని allu arjun ప్రూవ్ చేశాడు. పాట్నాలో ఈవెంట్ రిలీజ్ అయిన ట్రైలర్ తర్వాత ఇండియాలో ఇదివరకు చెప్పిన ప్రీ రిలీజ్ బిజినెస్ కంటే భారీగా పెరుగుతుంది.